కొత్త పరిశోధనలతో సరికొత్త ఆవిష్కరణలు సృష్టించే దిశగా విద్యార్థులను నడిపించేందుకు కాకతీయ యూనివర్సిటీలో కోట్లు పోసి నిర్మాణం చేసిన కె-హబ్ నిరుపయోగంగా మారింది. 9 నెలల క్రితం మంత్రుల చేతుల మీదుగా ప్రారంభమైన కె-హబ్ ఇప్పటికీ అలాగే ఉంది. ప్రారంభించిన రోజు నుంచి ఇప్పటి వరకు అధికారులు వేసిన తాళాలు తీయలేదు, పరిశోధనలు ప్రారంభించలేదు. రీసెర్చ్లకు అవసరమైన అన్ని వసతులున్న అధికారుల నిర్లక్ష్యం కారణంగా పరిశోధనల్లో ఒక్క అడుగు ముందుకు పడడం లేదు. దీంతో కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో కె-హబ్ అలంకారప్రాయంగా మిగిలిపోయింది.
కాకతీయ యూనివర్సిటీలో పరిశోధనలు ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రీయ ఉచిత శిక్షా అభియాన్ కింద 2018లో కే హబ్ను మంజూరు చేసింది. రీసెర్చ్, ఇన్నోవేషన్, క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ కోసం కే హబ్ నిర్మాణానికి దాదాపు 50 కోట్లు మంజూరు చేసింది. ఆయా నిధులతో కే హబ్కు పక్కా భవనంతో పాటు వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన రీసెర్చ్ సెంటర్స్, ఇతర మౌలిక వసతులు కల్పించాలి. ఈ మేరకు ఒక విభాగానికి 60%, మరో విభాగానికి 40% ఫండింగ్తో డెవలప్ చేయనున్న కే హబ్ కోసం 2020లోనే రూసా 15 కోట్లు రిలీజ్ చేసింది. దీంతో Telangana state educational welfare infrastructure development corporation ఆధ్వర్యంలో 6 కోట్లతో కే హబ్ బిల్డింగ్ నిర్మాణ పనులు చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోక కే హబ్ పనులు నెలల తరబడి పెండింగ్ పడ్డాయి. దీంతో ఇంతవరకు కేయూ విద్యార్థులు పరిశోధనలకు దూరమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కే హబ్ పూర్తి చేయాలని సంకల్పించింది. బిల్డింగ్ నిర్మాణం, sanitary works, water supply, internal electrification పనులు పూర్తి చేసి 2024 మార్చి 10న రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా మంత్రులు కొండా సురేఖ, దనసరి సీతక్కల చేతుల మీదుగా కే హబ్ను ప్రారంభించారు. కే హబ్లో మౌలిక వసతులు కల్పించి పరిశోధనలు సజావుగా సాగేందుకు ఏర్పాట్లు చేయాల్సిన అధికారులు పట్టింపు లేనట్టుగా వ్యవహరిస్తున్నారని పరిశోధన విద్యార్థులు ఆరోపిస్తున్నారు. కే హబ్ ప్రారంభించి 9 నెలలవుతున్నా ఇప్పటికీ తాళాలు తెరుచుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ కాకతీయ యూనివర్సిటీలో ప్రతిష్టాత్మకంగా రూసా ఫండ్స్తోని ఇవాళ 6 కోట్లతోని ఇవాళ కేయు హబ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. కేయు హబ్ నిర్మాణం చేపట్టినప్పటికీ కూడా సంవత్సర కాలం పూర్తవుతుంది. విద్యార్థులకు పరిశోధనలు కావాల్సినటువంటి ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. ఇవాళ నిర్మాణాన్ని చేపట్టారు కానీ విద్యార్థులకు వారి పరిశోధనల కోసం అనేది దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు విద్యార్థుల దృష్టికి తీసుకురాలేదు. విద్యార్థులను పరిశోధనలు చేయించడం లేదు. కేయు హబ్ను ఓపెన్ చేయడం లేదు. దీనికి గల కారణాలు ఏంటో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే చెప్పాలి. ఆయన పైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇవాళ విశ్వవిద్యాలయంలో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి కేయు హబ్బు పైన మీరు నిర్లక్ష్యం వహిస్తే అనేక మంది విద్యార్థులకు విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడే పరిస్థితి ఉన్నది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మేల్కొని కేయూ హబ్ను ఓపెన్ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కే-హబ్ ఏర్పాటు కోసం రూసా 50 కోట్లు రిలీజ్ చేయగా అందులో మొదటి దశలో 6 కోట్లతో బిల్డింగ్ నిర్మించారు. ఆ తర్వాత 9 కోట్లతో మౌలిక వసతులు కల్పించారు. 23 కోట్లతో centre instrumentation centre, centre for drug research, centre for molecules and material physics, centre for nano drug delivery systems, centre for ethnomedicinal plants తదితర రీసెర్చ్ సెంటర్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. వాటితో పాటు మిగతా 12 కోట్లను యూనివర్సిటీ టీచర్ల వ్యక్తిగత పరిశోధన ప్రాజెక్టుల కోసం వెచ్చించాల్సి ఉంది. అయితే కే-హబ్ పరిశోధనల కోసం నిధులు విడుదలైనా యూనివర్సిటీ అధికారులు పెద్దగా పట్టించుకోవడం లేదు. కే-హబ్ వినియోగంలోకి వస్తే artificial intelligence, cyber security, robotics, pharmaceutical science, geological science తదితర రంగాల్లో పరిశోధనలకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. యూనివర్సిటీలో పరిశోధనలు అవసరమైన అన్ని డిపార్ట్మెంట్లకు ఇంక్యుబేషన్ సెంటర్ కూడా ఇదే ఉపయోగపడుతుంది. అయినా అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏఐ టెక్నాలజీతో అలాంటి అవకాశాలు కల్పించడం కోసం, విద్యార్థులను విద్యావంతులు చేయడం కోసం 6 కోట్ల రూపాయలు ఆ రోజు గత ప్రభుత్వం రూసా ఫండ్స్ కింద కేబుకు కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీ వీసీ పాపాలలో అదొక పాపంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజుకు దగ్గర దగ్గరగా 9 నెలలు అవుతుంది ఓపెనింగ్ అయ్యి కూడా ఇంతవరకు విద్యార్థులకు అందుబాటులోకి రాకుండా అనేక మంది విద్యార్థులు దాని ద్వారా వచ్చే ఫలాలను అందుకోలేకపోతున్నారు. నాలెడ్జ్ సెంటర్గా ఉండేటువంటి కేహబ్ను నిరుపయోగంగా ఉండడం వల్ల అనేక మంది విద్యార్థులు నష్టపోతున్నారు. కేహబ్ను ఓపెనింగ్ చేసే విధంగా చేయాలని మేము కోరుతున్నాం.
అన్ని రకాల వనరులున్న కే-హబ్ను వినియోగంలోకి తీసుకురాకపోవడం, రీసెర్చర్లపై శ్రద్ధ చూపకపోవడంపై విద్యార్థులు మండిపడుతున్నారు. వాస్తవానికి కేయూ, యూజీసీ అధికారులు ఇక్కడి ప్రొఫెసర్లు ప్రతిపాదించిన ప్రాజెక్టులపై చర్చించి అప్రూవ్ అయిన వాటికి సంబంధించిన రీసెర్చ్లపై కదలిక తీసుకురావాల్సి ఉంది. కానీ పట్టించుకునే అధికారులు లేక పరిశోధనలకు మోక్షం రావడం లేదని విద్యార్థులు అంటున్నారు.
9 నెలలుగా కేయూ హబ్ను నిర్మించారు. అది నిరుపయోగంగా ఉన్నది. దాన్ని ఎలాంటి రీసెర్చ్ ప్రపోజల్కి యూజ్ చేస్తలేరు. దానికి రీసెర్చ్ ప్రపోజల్ నిరుపయోగంగా ఉండడానికి కారణాలు ఏంటి? ఇక్కడ ఎంతోమంది పరిశోధకులు ఉన్నారు. ఆ పరిశోధకులకు పరిశోధన చేద్దామని కట్టిన దాన్ని నిరుపయోగం లేకుండా చేయడానికి కారణాలు ఏంటియో ఇక్కడ ఉన్న వైస్ ఛాన్సలరే కానీ రిజిస్టరే కానీ ప్రతి ఒక్కరూ దాన్ని దగ్గరుండి రీసెర్చ్ ప్రపోజల్కి యూజ్ చేసుకుంటే ఆ ఎక్విప్మెంట్ ద్వారా యూనివర్సిటీని ఒక దిక్సూచిగా దేశానికి ఒక గర్వపడేలాగా పివి గారి కే హబ్ను యూటిలైజ్ చేసుకోవడం వల్ల వాళ్ళు ఎన్నో ఫలాలను పొందుకుంటూ యూనివర్సిటీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నా.
అనేక సంవత్సరాలుగా వసతులు లేక పరిశోధనలకు తీవ్ర అవంతరాలు ఏర్పడ్డాయి. నూతన ఆవిష్కరణలకు నోచుకోలేదు. కొత్త ప్రభుత్వం స్పందించి కే హబ్ను పూర్తి చేసి ప్రారంభించింది. అయితే ప్రారంభం చేసి 9 నెలలు దాటుతున్నా, నిధులున్నా పరిశోధనలు ప్రారంభించకపోవడం సరికాదని పరిశోధన విద్యార్థులు అంటున్నారు. ఇప్పటికైనా యూనివర్సిటీ అధికారులు వెంటనే స్పందించి కే హబ్ను ఉపయోగంలోకి తీసుకొచ్చి పరిశోధనలకు, నూతన ఆవిష్కరణలకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు.